ఇలా గుండ్రంగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలండి. సీడ్స్ ఏమైనా ఉంటే కనుక తీసేసుకోవాలి. సీడ్స్ తీయకపోతే కనుక చేదుగా ఉంటుంది. సో ఇలా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు.
ఇలా బోత్ సైడ్స్ ఇలా రెడ్డిష్ వచ్చేలాగా కొంచెం వేపుకొని తీసేసుకోవాలండి. సో సేమ్ అలాగే ప్రాసెస్లో మిగతావి కూడా ఇలా వేపుకొని తీసేసుకుందాం. ఇదిగోండి, శనగపిండి కొంచెం చిక్కగా కాదు పలచగా కాదు అలాగా కలుపుకోవాలండి. దానికి దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, చిటికెడంత కారం వేసుకోవాలండి. కాకరకాయ ముక్కల్ని చక్రాల్లాగా కోసుకున్నాం కదండి, అవి వేపుకున్నాం కదా, ఆ ముక్కల్ని అయితే ఆ శనగపిండిలో వేసేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని శనగపిండిలో డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవడమేనండి. ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేపేసుకొని తీసేసుకోవాలండి.
అంతేనండి, ఎంతో రుచికరమైన కాకరకాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. డయాబెటీస్ పేషెంట్స్కి చాలా హెల్దీ ఫుడ్ అండి. సో ఇది కాకరకాయ కర్రీ తినాలంటే చాలామందికి చేదుగా అనిపించి తినరు కదండి. ఈవినింగ్ స్నాక్స్ రూపంలో ఈ కాకరకాయల్ని చక్రాల్లో కోసుకొని బజ్జీలా వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ రెసిపీని అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినవచ్చండి. చిన్నపిల్లలు కూడా చేదుగా ఉంటుందని అవాయిడ్ చేస్తూ ఉంటారు కదండి. సో ఇలాగా బజ్జీలాగా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా బాగా తింటారండి. సో చూడండి ఎంత బాగా పొంగాయో బజ్జీలు అయితే. సో అంతేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe to Sirisha Siri Vlogs YouTube channel. Thank you so much. Bye.